ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, మేషరాశి వాళ్ళకి దీపావళికి ముందు చాలా అద్భుతం అనేది జరగబోతుంది. మీ జీవితంలో చాలా పెద్ద మార్పు అనేది రాబోతుంది. ఏంటి ఆ మార్పు అని అనుకుంటున్నారా? మేషరాశి వాళ్ళకి కేవలం వాళ్ళ జాతక చక్రంలో ఉన్న గదులను బట్టి మనకు 12 గదుల్లో ఎక్కడ ఏ నెంబర్ అనేది నివసిస్తే దానికి తగ్గట్టుగా మనకి ప్రభావం అనేది ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవగురువు బృహస్పతి అంటే 18 అక్టోబర్కి కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. చాలా ఉత్తమ స్థానంలోకి వస్తుంది. 100% చాలా పవర్ఫుల్గా మారబోతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే దేవగురు బృహస్పతి మీకు ఇక్కడి నుంచి ఒక సూపర్ పవర్ని అందించబోతుంది. ఆ సూపర్ పవర్ ఎలా ఉంటుంది అంటే, ఇప్పటిదాకా మీరు అనుకోలేనిది, మీరు అందుకోవాలనుకున్నది, మీకు అందలేనిది ప్రతి ఒక్కటి మీ దగ్గరికి వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మీకు ఎదురుగానే ప్రతి దాంట్లో ప్రాఫిట్ అనేది కనబడుతుంది. అంటే ఇప్పటిదాకా ఇలా ఉంది కదా, సడన్గా ఇన్ని మార్పులు అయ్యిందా అని అనుకుంటే దానికి సాక్షాత్తు కారణం మీ గ్రహంలోకి దేవగురువు బృహస్పతి సూపర్ పవర్గా పనిచేయటం. ఇలా అలాగే ఇంకా చాలా డీప్గా తెలుసుకుందాం. దానికి తెలుసుకోబోయే ముందు మీలో ఇంకా ఎవరైనా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అన్ని క్లిక్ చేయండి. దాంతోపాటు మేము పెట్టే అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు వెంటనే మొట్టమొదటిగా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, మేషరాశి వాళ్ళకి దీపావళికి ముందు నుంచే చాలా మంచి ప్రభావాలు అయితే కనబడుతూ ఉన్నాయి. భౌతిక సుఖాలతో పాటు వాళ్ళకి పేరెంటల్ ప్రాపర్టీస్ అంటే పేరెంటల్గా అంటే మీకు మీ అమ్మగారి తరపున లేదా తాతల ముత్తాతల తరపున నుంచి రావాల్సిన ఏదైతే ఉందో అది ఇప్పటిదాకా ఏదో ఒక చికాకులో కానీ లేదంటే మ్యాటర్లో కానీ ఆగిపోయి ఉంది అనుకుంటే మాత్రం ఇక్కడి నుంచి మంచి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే మీరు ప్రాపర్టీస్, ప్లేస్, వెహికల్స్, ల్యాండ్ ఇట్లాంటివి ఏది కూడా ప్రాపర్టీస్ కొనాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి వాటి గడియారం అనేది స్టార్ట్ అయిపోతాయి. అక్టోబర్ 18 నుంచి మీకు జనాల మధ్యలో కూడా గుర్తింపు అనేది రావడం స్టార్ట్ అవుతుంది. మీకు పేరు ప్రతిష్టలు అనేవి మంచిగా ఇక్కడ నుంచి అందటం అనేది జరుగుతుంది. ఫస్ట్ బయట జనాల్లో మీకు ఇప్పటిదాకా మీరు అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా మీరు ఫాలో అవుతూ ఉన్నారు. బయట మీకు ఏమాత్రం ఎంత పని చేసినా కూడా గుర్తింపు అనేది లభించకపోవటం అనేది జరుగుతుంది. బట్ ఇప్పుడు ఇక్కడ నుంచి అలా కాదు, జనాల్లో కూడా మీకు మరింత ఎక్కువగా పేరు ప్రతిష్టలు అలాగే గుర్తింపు అనేది అందుకుంటూ ఉంటారు. దాంతోపాటు పేరెంటల్ ప్రాపర్టీస్ మీకు ఉంటుంది. అంటే మీకు ఎప్పటి నుంచో మీ చుట్టాల తరపు నుంచి అంటే మీ తాతల ముత్తాతలు లేదా డాడీ ఆస్తి లాంటివి ఏవైనా ఉంటే అవి మీకు రావాల్సిన దాంట్లో ఇప్పటిదాకా చిన్న చిన్న గొడవలు జరుగుతూ వచ్చి రాదా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటే మాత్రం ఇక్కడి నుంచి అన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. అంత సర్దుమనుకొని మీకు పేరెంటల్ ప్రాపర్టీస్ అనేది మాత్రం మంచిగా లభిస్తుంది. అందరూ అనుకుంటారు మేషరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది అని చెప్పేసి, బట్ మాకు మాత్రం అలా జరగట్లేదని చెప్పేసి ఏదో ఒక డౌట్ అనేది ఉంటుంది. కానీ దానికి కూడా మనం కొంచెం చూడాల్సింది ఏంటి అంటే మన జాతక చక్రంలో ఏవైతే మన గదులు ఉంటాయో వాటిలో ఉన్న సంఖ్యలను బట్టి కూడా మనకి దీనికి ప్రభావం అనేది చూపిస్తుంది.
5, 7 గృహంలోకి కానీ ముందు అంటే దేవగురు బృహస్పతి కానీ మన గదుల్లోకి వచ్చేటప్పటికి 5, 7లో ఉంటే మాత్రం మనం చెప్పుకునే ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయన్నమాట. 100% జరుగుతాయి. దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే జాతక చక్రంలో ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా పరిశీలిస్తూ మీకు తెలిసిన పండితుల దగ్గరికి వెళ్ళి చూసుకుంటే మాత్రం ఆ గదులలో ఉన్నాయా లేదా అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక మీకు ఇప్పటిదాకా ఉన్న మానసిక ఒత్తిడి ఏదైతే ఉందో, టెన్షన్, డిప్రెషన్ ఇట్లాంటివన్నింటినీ ముగియబోయే టైం అనేది వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ నుంచి మీరు ఇప్పటిదాకా ఇబ్బంది పడి జరగలేని పనుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఎక్కువగా మైండ్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. దాని గురించి టెన్షన్ తీసుకుంటూ ఉన్నారు, డిప్రెషన్లోకి వెళ్తున్నారు. బట్ ఇక్కడ దేవగురు బృహస్పతి మీకు సూపర్ పవర్గా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అన్ని పనులు జరిగిపోతున్నాయి. కాబట్టి మీకు ఇవన్నీ ఏమీ ఉండవు. ఇక స్టూడెంట్స్ అంటారా, స్టూడెంట్స్కి వచ్చేటప్పటికి ఎవరైతే హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకుంటున్నారో, న్యూగా ఏదైనా కోచింగ్ సెంటర్కి వెళ్ళి వాళ్ళు ఏదైనా కొత్త కోర్సులు నేర్చుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారికి మాత్రం వాళ్ళకి ఇక్కడ నుంచి చాలా మంచి ప్లస్ పాయింట్ అనేది ఉంటుంది. మంచిగా వాళ్ళు ముందుకు వెళ్తారు, బాగా చదువుకుంటారు. దీంతో పాటు మీకు గుర్తింపు, ధనం కూడా అందుతుంది. అంటే వేరే వారికి తెలియకుండా కేవలం మీ వరకే ధనం అనేది లభిస్తుంది. అది మీ పేరెంట్స్ తరపు నుంచి కావచ్చు, మీ రిలేటివ్స్ నుంచి కావచ్చు, లేదా బయట ఎక్కడి నుంచైనా సరే మీకు గుప్తధనం కూడా అందుకుంది. ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరైతే జాబ్ చేస్తున్నారో జాబ్ వాళ్ళకి కూడా చాలా ఎక్కువగా ఇప్పుడు జాబ్లో వాళ్ళు చేసిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది వాళ్ళకి దక్కలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ వాళ్ళకు చేసే ప్రతి ఒక్క పనికి వాళ్ళకి అప్రిషియేషన్ ఉంటుంది, మంచిగా వాళ్ళకి ప్రమోషన్ అనేది వస్తుంది. కానీ మీరు వేరే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ కావాలి, ప్రమోషన్ కావాలి అనుకుంటే మాత్రం ట్రాన్స్ఫర్కి తీసుకునేదానికి తీసుకోవాల్సిన మొట్టమొదట అడుగుని ఇక్కడ నుంచి మీరు తీసుకుంటే ఖచ్చితంగా మీకు మీరు అనుకున్నట్టుగా మీకు అనుకూలంగా అన్నీ అనేది జరుగుతాయి. ఇక ఇవన్నీ కూడా పక్కన పెడితే బిజినెస్ పరంగా అంటే ఎవరైతే మేషరాశి వాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా బిజినెస్లో చాలా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. వాళ్ళు కొత్త బిజినెస్ని కూడా ఇక్కడ నుంచి బ్రాంచెస్ అనేవి ఓపెన్ అనేది చేస్తారు. వాళ్ళకి బిజినెస్లో ఇప్పటిదాకా వచ్చిన ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ కావచ్చు, లేదు అనుకుంటే బిజినెస్లో వచ్చిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. మీకు కొత్త ఆపర్చునిటీస్ కూడా మీకు దీంట్లో అందటం అనేది జరుగుతుంది. ఇక మీకు సంబంధించిన గవర్నమెంట్ పనులు అంటే చాలాసార్లు మనకి గవర్నమెంట్కి సంబంధించినవి అవి కోర్టుకు సంబంధించినవి కావచ్చు, ఇంకేదైనా విషయం దగ్గరికి కావచ్చు, దాంట్లో మీకు ఆగిపోయి ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఇక మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. హెల్త్కి సంబంధించిన, కోర్టుకి సంబంధించింది, అలాగే కొన్ని ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు తగ్గిపోతాయి.
అంటే ఎప్పుడు దాకా హెల్త్ ప్రాబ్లంగా ఉంటూ చిన్న చిన్న చిరాకులు, చికాకులు, హెల్త్ని పాడు చేస్తూ ఉన్న కాడ అనవసరమైన ఖర్చులు, కోటికి తిరుగుతూ కోర్టులో ఉన్న మీ పనులకి ఖర్చు కూడా అన్నీ తగ్గిపోతాయి. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఇంకొకటి, మీ జాతక చక్రంలో కానీ 6, 8, 12 ఈ గదుల్లో కానీ దేవగురువు బృహస్పతి ఉంటే మాత్రం మీకు చాలా ఎక్కువగా, అంటే ఆ టైంలోకి వచ్చేటప్పటికి దేవగురువు బృహస్పతి అక్కడ పని చేయదు, ఖచ్చితంగా నీచ స్థానంలోకి వెళ్ళిపోతుంది. 10 గదులు కూడా ఉన్నాయి కూడా మీకు గుర్తింపు అవి ఏవి కూడా అస్సలు పాటించవు. కాబట్టి అది నీచ స్థాయికి వచ్చేస్తుంది. కాబట్టి మీరు మీ గదుల్లో ఏ విధంగా ఉంది మీ జాతక చక్రాన్ని చూసుకుంటే క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా 5, 7, 9లో కానీ ఉంటే మాత్రం ఇక మీ దశ తిరిగినట్టే. ఎవరైతే దేవగురు బృహస్పతి ఉచ్చ స్థానంలో ఉన్నారో వాళ్ళు చేయాల్సిన పని, మీరు ఎక్కువగా ఎల్లో కలర్ ఏదైతే ఉందో దాన్ని ప్రిఫరెన్స్ ఇస్తే చాలు మంచిది. జెంట్స్ అయితే రైట్ హ్యాండ్కి, లేడీస్ అయితే లెఫ్ట్ హ్యాండ్కి ఎల్లో కలర్ తాడు కట్టుకోవాలి. ఇలా ఎల్లో కలర్ది తినే వస్తువులు కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ, లేదంటే వేసుకునే వస్తువులు కానీ దానం చేస్తే కూడా మీకు లభించేదాన్ని యూజ్ చేసుకున్నా కూడా చాలా మంచిగా మీకు దాన్ని ప్రాఫిట్ వస్తుంది. ఓం గురువాయ నమః అనే జపం చేసుకోవాలి. విష్ణు సహస్రనామం వినటం కానీ చదవడం కానీ చేస్తే చాలా మంచిది. కానీ ఇక్కడ ఎవరికైతే నీచ స్థానంలో ఉందో వాళ్ళు అసలు ఎల్లో జోలికి పోనే వద్దు. మీకు అంతా బాగుండాలి అనుకుంటే మీరు కూడా ఓం గురువాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇక ఎల్లోని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసిన వెంటనే పక్కనే ఉన్నటువంటి హైప్ ఆప్షన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్. వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.